అండి అందరికీ. ఇదిగోండి అమ్మవారి మొక్క అయితే మేము తీర్చేసుకున్నాం కదా. ఇంకక్కడే పక్కన గోశాల అన్నది ఉందండి. గోశాలకు కూడా వెళ్దామని అలా వెళ్ళామండి మేము. ఇంకా అమ్మవారి పూజ మటుకు చక్కగా మంచిగా బాగా జరిగిందండి. ఆ తల్లి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. మీరు ఎవరైనా దర్శనం చేసుకోవాలంటే వెళ్ళండి, ఇది ఊరు కూడా దగ్గరే, ఈ చుట్టుపక్కల అయితే. ఇదిగోండి మనం గోశాలకైతే వచ్చేసామండి. అయితే మటుకి ఈ గోశాల అమ్మవారి గుడి తరపునేనండి. అమ్మవారికి గుడి తరపునే గోశాలను పెట్టి పెంచుతున్నారండి. ఇక వచ్చిన వాళ్ళందరూ దా మేత కానీ ధాన్యాలు కానీ అన్నీ పుచ్చుకుంటూ ఉంటారు, తిరుగుతూ ఉంటారు, ప్రదర్శనలు చేసుకుంటూ ఉంటారు. అలాగే మేము కూడా ఛానల్కి వచ్చాం కదని చేసుకున్నాము. కానీ ఆవులో కొన్ని పొడిసే ఉన్నాయి, కొన్ని మంచిగా మనతో పాటు ఆడుకునే కూడా ఉన్నాయండి. మీరు వీడియో అంతా చూస్తే మీరు బాగా హ్యాపీ ఫీల్ అవుతారు. ఇక అయితే మటుకి ఇక వచ్చి చూడండి ఎట్లా నవ్వుతుందో పెడుతుంటే. ఈ ఆవు మటుకు భలే సపోర్ట్ ఇచ్చిందండి మాకు మటుకి. ఎందుకంటే మేము ఎప్పుడు తిరుగుతున్నా ఎడుతున్నాం, మాతో పాటు ఆవు కూడా పోదు పోదులు ఇచ్చింది. అంటే అనకూడదు గోలక్ష్మి తల్లి కదా, ఆ తల్లి కూడా బాగా దిగిందండి. అయితే ఇక్కడ నాకు ఒకటి ఆ తల్లి ఆ సమయానికి నాకు గోపంచకం అనేది కూడా దొరికిందండి. అది ఎంత ఆవు అనేది చూద్దామండి మనం. ఇంకా మాతో పాటు మా అమ్మగారు కూడా వచ్చేసారు. అయితే మటుకి గుడి తరపు మటుకి ఆవులను బాగా పెంచుతారండి. ఇక వాటికి వాటికి పిల్లలు వాటికి పిల్లలు వాటి పిల్లలు ఫస్ట్ రెండు ఆవులేమో నాలుగు ఆవులు ఉండి అట్లా పిల్లల పిల్లల పిల్లలకి చాలా ఆవులు అయినాయండి. ఇదిగోండి ఆవు దూడలు చూసారండి. ఒక్కటి దూడ అప్పుడే పుట్టిన దూడలాగా చిన్నది ఉంది. ఎప్పుడు పుట్టిందో తెలియదండి, మరి వారం అవుతుందో మరి మనకైతే తెలియదు. ఇక అక్కడంటే చెప్పేవాళ్ళు కూడా ఎవరు లేదు. మనం వెళ్ళి దర్శనం అయితే చేసుకొని రావచ్చు. ఇక అమ్మాయి, అబ్బాయి, నేను, మా ఆయన, మా అమ్మాయి ఇక్కడైతే అందరూ సందడి సందడిగా చేసాము. ఇగో మా అమ్మాయి వెనకమాల నుంచి ఆవు కుమ్మింది. కుమ్మేదలకి భయం పుట్టింది ఆమెకి. ఫస్ట్ సారి అయితే అండి అసలు మామూలు కుమ్మలేదు, అది మిస్ అయిపోయింది వీడియో మటుకి. ఇక చిన్న దూడతో అయితే ఆడుకుంటుంది. ఆ పెద్ద ఆవు మటుకి తలకాయ విసిరిద్ది, కొంచెం దానికి ఎడంగానే ఉండాము. అయితే మటుకి నాకు చెప్పాకండి గోపంచకం అనేది దొరికిందని. ఇదిగోండి అప్పుడే పుట్టిన ఆవు దూడ నుంచి మనకు పంచకం అనేది దొరికితే కాస్త తీసుకున్నాను. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం ఇచ్చింది తల్లిని. గోమాలక్ష్మి అంటే ముక్కోటి దేవతలు ఉన్నట్టే కదండి. ఆ తల్లిని పూజించుకుని సేవించుకుంటే చాలు, ఇంక అందరిని పూజించుకుంటే. నాకు ఈ అమ్మవారికి మొక్కు తీసుకుంటున్న ఆనందంలో మళ్ళీ ఇంకొక ఆనందంగా ఈ గోపంచకం కూడా దొరికింది. ఇంకా సంతోషం వేరెట్లు అయింది నాకు మటుకి. అంత బలం వచ్చినట్టుంది, ఆహారం సరిగ్గా తినకపోయినా భలే హ్యాపీగా అనిపించిందండి. ఎలా అంటే మాకు ఇదివరకు గేదెలు, ఆవులు, ఎద్దులు ఉండేవి మా అమ్మ వాళ్ళ ఇంటికాడ, అలాగే మా అత్తగారింటికాడ కూడా ఉండేవి. నేను కూడా గేదెలు అయితే చేసేదాన్ని, గేదెలను కూడా పెంచి చేసేదాన్ని అండి. అయితే మా పిల్లలకి అప్పుడు పెద్దగా ఊహలేదు. అయితే మా అబ్బాయిలకి అప్పుడు పెద్దగా ఊహలేదు కాబట్టి మేము వాళ్ళకి ఒక చేతులకి గేదెలు అనేది తీసేసాం కొన్ని కారణాల వల్ల. ఇక వాళ్ళు పాలు ఎట్ట పిండాలని అడిగారు. నేనైతే పొదుగు పట్టుకోకుండా మీరు తీసినట్టుగా యాక్టింగ్ చేయండి అని చెప్పాను.
ఆ ఆవుగా చూడండి అంటే సపోర్ట్ ఇచ్చిందో, అంటే పొదుగు పట్టుకోపోతానా అది మాకు సపోర్ట్ ఇచ్చింది. పొదుగు పట్టుకుంటే ఒక్క తనదంతా ఎలా పడే వాళ్ళం అందరివి. ఇంకా నాకు కూడా సరదాగా అనిపించిందండి, చాలా అవుతుంది కదా తీసినని. మా వారు కూడా వచ్చారు. ఒక్కొక్కరు మా వారేంది, నేనేంది, మా అమ్మ, మా అమ్మాయి, మా అబ్బాయి, ఇలా ఒక్కొక్కరు అందరినీ ఎవరికి పట్టుకున్నట్టుగా. మీరు కామెంట్లో పెడతారేమో అనుకున్నా, షార్ట్లో పెట్టాం కదా, మీరు పాలు పిండుతున్నారు గిన్నె అయితే కింద అని అడుగుతారేమో అనుకున్నాము. అయితే ప్రస్తుతానికి అయితే ఎవరు కామెంట్ పెట్టండి. మా అమ్మాయి మనకి భయం పుడుతుంది, ఎందుకంటే ఆమె ఎర్రగుడ్డలు వేసింది. కొన్నిటికి ఆ ఎర్ర ఎర్రగుడ్డలు వేస్తే ఎగబడతాయి అంటారు, కానీ ఈ ఆవు మనకి చాలా మంచివి అండి. అసలు మమ్మల్ని ఏమనలేదు, చక్కగా మేత పెడితే మేత తిన్నాయి. మేము సరదాగా అలా తిరిగినా కూడా సపోర్ట్ ఇచ్చినాయి అండి ఆవులు మట్టుకి. కానండి మనకి ఆవు ఎక్కడ కనపడ్డా కూడా ఆ గో పూజ చేసుకుంటే మనకు చాలా మంచిదండి. మన కుటుంబానికి, మన పిల్లలకి, మన వంశానికి చాలా మంచిదండి. గోవును పూజించిన కాడ ఎటువంటి సమస్యలు ఇబ్బందులు అనేది ఉండవంటండి. గోమాతలోనే ముక్కోటి దేవతలు కొలువుంటారు. లక్ష్మీదేవి సాక్షాత్తు మనకు పంచకం ఇచ్చే కాడే ఉంది ఆ తల్లి. అందుకే పంచకం దొరికేసరికి నాకు చాలా ఆనందం వేసింది, తల్లి అనుగ్రహం కూడా కలిగిందండి. ఇలా అయితే మా పిల్లలు అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎందుకంటే వాళ్ళ ఫీలింగ్ ఎప్పుడు లేదు, అదో ఫీలింగ్ అల్లే వాళ్ళకి వచ్చింది. మేము చాలా క్రితం చేశాం కదా, మాకు అదో ఫీలింగ్ అనేసి దాని పూర్వకాలంలోకి వెళ్ళిపోయాం మేమైతే. కాసేపు మట్టికి చాలా సరదాగా అనిపించిందండి. ఇది మట్టికి గుడి అమ్మవారు పెద్ద గుడి కట్టినాక అప్పుడే గోశాల పెట్టారండి. ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. ఇంకా ఇదే మటుకి ఎక్కడ భక్తులు అమ్మవారి దర్శనం చేసుకొని ఇక్కడికి వచ్చి గోశాలలో కూడా దర్శనం చేసుకొని ఒక అలా ఆవు పేడ కావాలన్నా ఆవు పంచకం కావాలన్నా ఉండి తీసుకొని వెళ్తారండి. ఎప్పుడు ఆవు పేడ అయితే ఎప్పుడు దొరుకుతూ ఉంటుంది, ఆవు పంచకం అంటే దొరకదు కదండి. మనకు ఆవు పంచకం కావాలంటే కాసేపు నిలబడితే అవి పోసినప్పుడు తీసుకోవాలి. ఇక ఎక్కడెక్కడ వాళ్ళు అందరూ వచ్చి తీసుకుంటారండి. ఈ తల్లి ఎంత సత్యమంత్రాలు కాకపోతే ఇంత వైభోగంగా జరుగుతున్న తల్లికి గోశాల కూడా వచ్చిందండి. నిజంగా అక్కడ చుట్టూ ప్రాంగణంలో ఉన్న వాళ్ళు ఎంతో అదృష్టం చేసుకున్న వాళ్ళు, అది అందరికీ దక్కాలని కోరుకుంటున్నా. సరే ఉంటానండి.